Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటి మనోరమ గారి గురించి తెలుసుకుందామండి. ప్రముఖ భారతీయ నటి 26 మే 1937లో జన్మించారు. 11 అక్టోబర్ 2015లో మరణించారు. సుప్రసిద్ధ దక్షిణ భారత సినీ నటీమణి. 1500 సినిమాలు, 5000 నాటక ప్రదర్శనలు ఇచ్చారు. ఎక్కువగా తమిళ్లో నటించారు. తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ భాషల చిత్రాల్లో మంచి పాత్రలు చేశారు. అభిమానులు ఆచి అని ప్రేమగా పిలుస్తారు. అసలు పేరు వచ్చి గోపి శాంత. 1937 మే 26న తమిళనాడులోని మన్నార్ గుడిలో జన్మించారు. రంగస్థల, సినిమా మరియు టీవీ నటి. 1958 నుంచి 2013 దాకా చురుకుగా 60 ఏళ్ల పాటు సినిమాల్లో నటించారు. 60 ఏళ్ల సినీ కెరీర్. 5 సీఎంలతో అంటే ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత, కరుణానిధి, అన్నాదురైలతో కలిసి నటించారు. 1987లోనే ప్రపంచంలోనే అత్యధిక సినిమాల్లో నటించిన సినీ నటిగా ఈమె గిన్నీస్ బుక్లో స్థానం సంపాదించారు. ఈ రికార్డు 2009 వరకు ఎవరూ అధిగమించలేదు. మన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, మోహన్ బాబు, శివాజీ గణేశన్, రజనీకాంత్, కమల్ హాసన్ గారు తదితర నటులందరూ, పెద్ద నటులందరూ సరసన నటించారు. అన్ని రకాల పాత్రలు పోషించారు. ఎక్కువగా కామెడీ పాత్రలు నగేష్తో కలిసి చేశారు. అప్పటి కమెడియన్ నగేష్ గారితో కలిసి ఎక్కువ సినిమాల్లో నటించారు. 1958లో తమిళంలో మాల ఇట్టా మరగై అనే సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. చివరి చిత్రం వచ్చి తమిళ చిత్రమే సింగం 2. మనకు తెలుగులో కూడా డబ్ అయింది ఆ సినిమా. 3 తరాల నటులతో కలిసి పనిచేశారు. 1988లో సపోర్టింగ్ యాక్టర్స్గా జాతీయ అవార్డు లభించింది. 2002లో పద్మశ్రీ అవార్డు లభించింది. కలైమామణి అవార్డు తమిళ ప్రభుత్వం ఇచ్చారు. కొంతకాలంగా గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ చెన్నైలో 2015 అక్టోబర్ 11న తుదిశ్వాస విడిచారు. 1954లో ఎస్ఎం రామనాథన్ గారిని వివాహం చేసుకున్నారు. ఆయన ఒక డ్రామా కంపెనీ మేనేజర్. 1955లో వీరికి ఒక అబ్బాయి పుట్టాడు. 1956లో భర్తతో మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. వీరి అబ్బాయి పేరు భూపతి. తను కూడా నటుడే. కొన్ని సినిమాలు, టీవీ సీరియల్స్లో కూడా నటించారు. తనకి ఇద్దరు మనవరాళ్ళు, ఒక మనవడు ఉన్నారు. మనవడు డాక్టరు. ఒక జాతీయ, ఒక ఫిలింఫేరు, 7 తమిళనాడు స్టేట్ అవార్డ్స్ లభించాయి. పెళ్ళయి బిడ్డ పుట్టిన తర్వాత సినీ రంగ ప్రవేశం చేశారు. చిన్నప్పటి నుంచి వారి అమ్మ దగ్గర స్ఫూర్తిని పొందానని చెప్తారు. తను ఒక మేడిగా పనిచేస్తూ తమను పెంచి పెద్ద చేసిందని, తనను చూసే ఇండిపెండెంట్గా ఎలా బ్రతకాలో నేర్చుకున్నానని, దానివల్లే సక్సెస్ అయ్యానని వాళ్ళ అమ్మ గురించి చెప్తారు. తను 11 ఏళ్ల వయసు అప్పుడు వీరి అమ్మకు హెల్త్ బాగోకపోతే తన కుటుంబ కోసం చదువు మానేసి ఆ ఊరికి ఒక డ్రామా ట్రూప్ వస్తే దాంట్లో జాయిన్ అయ్యి నటన మరియు పాటలు కూడా బాగా పాడారు. పాటలు చాలా బాగా పాడతారు. 2 ఏళ్ల నుంచే స్కూల్లో ఉన్నప్పటి నుంచే పాటలు బాగా పాడేవాళ్ళు. స్కూల్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా తన చేత పాటలు పాడించేవారు. అలా ఆ డ్రామా ట్రూప్ వారికి తన నటన మరియు పాట నచ్చి తనకి అవకాశాలు ఇచ్చారు. అలా 12 ఏళ్ల వయసు అప్పుడే నాటకాలు వేయడం ప్రారంభించారు. ఎస్ఎస్ రాజేంద్రన్ గారితో కలిసి వారి డ్రామా మణిమకుటం, అది ఎం కరుణానిధి గారు రాసిన నాటకంలో నటించి మరియు పాడారు. దానికి బాగా పేరొచ్చింది. నాటకాల్లో చూసిన డైరెక్టర్స్ కొంతమంది తనకి సినీ అవకాశాలు ఇచ్చారు. కొన్ని సినిమాల్లో హీరోయిన్ పాత్రలు చేశారు. కానీ అవి ఆగిపోయేసరికి షూటింగ్ అయిన తర్వాత కొంతకాలానికి ఆ సినిమాలు ఆగిపోయాయి. తనకి సినీ నటిని కానేమోనని హోప్స్ వదిలేసుకున్నారు. ఆ డ్రామా ట్రూప్లో మేనేజర్ని ఎస్ఎం రామనాథన్ గారిని ప్రేమించి 1954లో వివాహం చేసుకున్నారు. అలా వీరిది ప్రేమ వివాహం. 1955లో వీరికి భూపతి పుట్టాడు. 1956లో మనస్పర్ధల కారణంగా విడిపోయారు. అప్పటి నుంచి సింగిల్ పేరెంట్గా లైఫ్ చెన్నైలోనే స్టార్ట్ చేశారు. 2015లో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అమ్మ తనని డాక్టర్ చేయాలని ఉండేది, కానీ నేను కుటుంబ పరిస్థితుల కారణంగా యాక్టర్ అయ్యాను. ఒకవేళ నేను యాక్టర్ కాకపోయి ఉంటే డాక్టర్ అయ్యేదాన్నేమో, కానీ నేను కాలేదు. కానీ నా మనవడు డాక్టర్ అయ్యాడు. అలా మా కోరిక మా మనవడి ద్వారా తీరింది. నాకు చాలా గర్వంగా ఉంటుంది నా మనవడిని చూస్తే అని చెప్పారు. మనోరమ గారి డైలాగ్ డెలివరీ, ఆవిడ బాడీ లాంగ్వేజ్, ఆవిడ ఎక్స్ప్రెషన్స్ కానీ సపరేట్గా ఉండేవి. అవే ఆవిడకి ప్లస్ అయ్యాయి. కమెడియన్గా, తల్లిగా, అక్కగా, చెల్లిగా, సపోర్టింగ్ క్యారెక్టర్స్, చిన్నప్పటి నుంచే బామ్మ క్యారెక్టర్స్ చేసి ప్రేక్షకుల మదిని దోచుకున్నారు. అప్పటి కమెడియన్స్ అందరితోనూ సినిమాలు చేశారు. మొదటగా హీరోయిన్గా ఎంట్రీ అయినా ఆవిడ కామెడీ రోల్స్కే ప్రాధాన్యత ఇచ్చారు. తనకి 1957లో మాల ఇట్ట మంగైలో ఒక కామిక్ రోలు కన్నదాసన్ గారు ఇచ్చారని, దాన్ని నేను చేయగలనా అని ఆలోచిస్తే నువ్వు హీరోయిన్ అయితే 3 ఏళ్ళు 4 ఏళ్ళు మాత్రమే ఉండగలవని, అదే నీలో చాలా టాలెంట్ ఉందని, అదే నువ్వు కామెడీ రోల్స్ చేస్తే జీవితాంతం గుర్తుండిపోయే మంచి పాత్రలు నీకు లభిస్తాయని చెప్పి ఆ రోల్ చేయడంలో ద్వారా తనకి కామెడీగా మంచి గుర్తింపు వచ్చి అలా స్థిరపడిపోయానని, ఈ క్రెడిట్ మొత్తం కన్నదాసన్ గారికే దక్కుతుందని, ఆయన వల్ల నాకు ఇది సాధ్యమైందని చెప్తారు. 300 సాంగ్స్ సినిమాల్లో తన పాత్రలుగా పాడారు. అందరి కమెడియన్స్తోనూ నటించారు. నటి జయలలితతో 25 సినిమాల్లో నటించారు. ఆవిడతో చాలా స్నేహంగా ఉండేవారు. హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ కూడా చేశారు. తనకు వచ్చిన అవకాశాలన్నీ వినియోగించుకున్నారు. మన తెలుగులో సంసారం ఒక చదరంగం సినిమాలో షావుకార్ జానకి గారు వేసిన రోల్ని తమిళంలో మనోరమ గారు చేశారు. దాంతో చాలా పేరు వచ్చింది. 1974లో హిందీ కమెడియన్ మహమ్మద్తో కలిసి హిందీ సినిమాలో కూడా నటించారు. 5 తరాల కమెడియన్స్తో వర్క్ చేసిన ఘనత ఈమెది. మరో జన్మంటూ ఉంటే మనోరమగానే పుట్టాలి, మళ్ళీ నటిగానే పుట్టాలి, వాళ్ళమ్మకే మళ్ళీ కూతురుగా పుట్టాలని కోరుకుంటానని, తన జీవితం చాలా సంతృప్తినిచ్చిందని, తను ఈ స్టేజ్కి వచ్చానంటే అంతా ఆ దేవుని ఆశీర్వాదం, ప్రేక్షకుల అభిమానం మరియు వాళ్ళ అమ్మ వల్ల ఇదంతా సాధ్యమైందని చెప్తారు.
మా అమ్మ నాకు స్ఫూర్తి, తన వల్లే తనకి తన తల్లి పాత్రలు వేసేటప్పుడు తన అమ్మను తలుచుకొని చేస్తానని, ఇప్పటికీ ఇంకా నటించాలన్న కోరిక ఉందని, తనకి నటన అంటే అంత ఇష్టమని చెప్తారు. ఒక షార్ట్ ఫిల్మ్లో 2013లో క్యాన్సర్ పేషెంట్గా యాక్ట్ చేశారు. తెలుగులో మనోరమగా నటించిన సినిమాలు వచ్చి ఎవరా శ్రీ, అది 1966లో రిలీజ్ అయింది మొదటి సినిమా. బొమ్మలాట, భద్రకాళి, శుభోదయం, కాళీ, విచిత్ర సోదరులు, మా ఇంటి కృష్ణుడు, మైకేల్ మదన కామరాజు, అల్లరి ప్రియుడు, కుంతీపుత్రుడు, జెంటిల్మెన్, బొబ్బిలి రాయుడు, యమలవ్, రిక్షావోడు, ప్రేయసి, సింహం, సాంబయ్య, మా ఆయన సుందరయ్య, బావనచ్చాడు, ధీరుడు, కృష్ణార్జున, అరుంధతి, యముడు, అరుణాచలం మొదలగు సినిమాల్లో నటించారు. ఈవిడ నటించిన తమిళ సినిమాలు చాలా వరకు తెలుగులో డబ్ అయినాయి మనకి. అలాగా మనకి మనోరమ గారు మన ప్రేక్షకులందరికీ దగ్గరయ్యారు. చాలా మంచి పాత్రలు చేశారు. చాలా మంచి నటీమణి. ఏ పాత్రనైనా అవలీలగా చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని 97% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel. Only 3% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. నా పాత వీడియోస్ కూడా చూడండి. 100 మంది దాకా దాదాపు సినీ యాక్టర్స్ బయోగ్రఫీస్ చేశాను. మీరు అవి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. నాకు ఇంకో కుకింగ్ ఛానల్ కూడా ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ అని. అది కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి నటీమణి, గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన మనోరమ గారంటే అందరికీ చాలా అభిమానం. Thank you for visit my channel. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. మీరు వీడియోస్లో ఎక్కడా మీరు మ్యూజిక్ యాడ్ చేయకండి. మ్యూజిక్ యాడ్ చేస్తే అది ఎప్పటికైనా కాపీరైట్ పడుతుంది. అందుకని మ్యూజిక్ యాడ్ చేయకుండా మీరు వీడియో లెంత్ వరకు మాట్లాడుతూనే ఉండండి. లాంగ్ వీడియోస్ అయినా కానీ షార్ట్ వీడియోసే కానీ మీరు వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఓవర్ మాత్రమే ఇవ్వండి. ఎక్కడ మ్యూజిక్ యాడ్ చేయొద్దు, కాపీరైట్ పడుతుంది. అందుకని చెప్తున్నాను, నాకు ఆల్రెడీ పడినాయి, అందుకని చెప్తున్నాను మీకు జాగ్రత్త కోసం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. Thank you for everyone. Subscribe my channel. Thank you all.